కర్నూలు జిల్లాలో ఘోర బస్సు ప్రమాదము. హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణం చేస్తున్న ట్రావెల్ బస్సు, ఆ బస్సును ఢీకొట్టిన బైకు, ఆ బైకు నుంచి చెలరేగిన మంటలు, మంటల్లో దగ్ధమైన బస్సు. ఈ యొక్క ఆ ప్రమాదంలో సుమారు ఇరవై ఐదు మంది వరకు మరణించారని సమాచారం. అయితే వర్షాల కారణంగా ఈ యొక్క సహాయ చర్యలకు ఆటంకాలు ఆటంకం వచ్చింది. అయితే ఈ యొక్క మరణించిన కుటుంబాలకు మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాము, తెలియజేస్తున్నాము. మరియు వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని పరమశివుని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ యొక్క కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి జీ ఫిఫ్టీ కన్వీనర్లకి తో మాట్లాడడం జరిగింది. అందుబాటులో ఉన్న క్రియావానులందరూ కూడా సహాయక చర్యలో పాల్గొనాలని ఆదేశించడం జరిగింది. అలాగే రాత్రిపూట ప్రయాణం చేస్తున్న ప్రైవేటు బస్సులకి స్పీడ్ లిమిట్ పెట్టాలని ప్రభుత్వాలని అభ్యర్థిస్తున్నాము. అలాగే ఈ యొక్క త్వరలో ఈ ప్రభుత్వము కూడా స్పందించి త్వరలో సహాయ సహాయక చర్యల్లో పాల్గొంటుంది. అలాగే ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగానికి మరియు ఈ యొక్క పోలీస్ శాఖకు మరియు అలాగే ఇతర శాఖలకు మా యొక్క నమస్కారములు.